ఓపీలో చాలామంది పేషెంట్స్ అడుగుతుంటారు, సార్ నాకు Varicocele ఉంది అంటే నాకు పిల్లలు పుట్టరా అని. అలా కాదండి. అసలు Varicocele అంటే మన టెస్టిస్ చుట్టూ ఉండే నార్మల్ బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో అవి ఉబ్బుతాయి. అందులో అలా ఉబ్బటం వల్ల అక్కడ కొంచెం హీట్ ఎక్కువ జనరేట్ అవుతుంది. అది మన స్పెర్మ్ ప్రొడక్షన్ మీద మరియు దాని మొటిలిటీ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. అలాంటి పక్షంలో Varicocele ఉన్న ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుందా అంటే లేదు. అది Varicocele యొక్క గ్రేడ్ని బట్టి, సివియారిటీని బట్టి అది మన స్పెర్మ్ యొక్క కౌంట్ని, మొటిలిటీని ఎఫెక్ట్ చేస్తాయి. చాలా వరకు Varicocele ఉన్న వాళ్ళలో నార్మల్గా ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంటుంది. హై గ్రేడ్ ఉన్న వాళ్ళలో అది బాగా కౌంట్ని, మొటిలిటీని ఎఫెక్ట్ చేసినప్పుడు అలా మనకి స్పెర్మ్ కౌంట్ అన్నది తగ్గుతుంది. సో మీకు Varicocele ఉన్నప్పుడు ఎప్పుడు సంప్రదించాలి డాక్టర్ గారిని? Varicocele ఉంది అని తెలియగానే భయపడాల్సిన అవసరం లేదు. మీరు నార్మల్గా ఒక సంవత్సరం పాటు ప్రెగ్నెన్సీకి ట్రై చేసి అప్పుడు ప్రెగ్నెన్సీ రాకపోవటము, లేదా మీకు బీజంలో బాగా నొప్పి రావటము, బీజం చిన్నగా అవ్వటము ఇలా అనిపించినప్పుడు మీ డాక్టర్ గారిని సంప్రదించి సెమెన్ అనాలిసిస్ చేయించుకొని సరైన వైద్యం తీసుకోండి. Thank you.